తెలంగాణ CM Revanth Reddy నూతన సంప్రదాయానికి తెరతీసిన సందర్భం కనిపిస్తోంది. గత 3 రోజులుగా ఆయన ఢిల్లీలో మకాం వేసి అనేక మంది కేంద్ర మంత్రులను సంప్రదించిన పరిస్థితి. ఎందుకు ఇంతమంది కేంద్ర మంత్రులని రేవంత్ రెడ్డి కలిశారు, ఆయన వెళ్ళిన పర్పస్ ఏంటి, ఆయన చేసిన కార్యక్రమం ఏంటి అని చాలామందికి ఆశ్చర్యం కలుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ చీఫ్గా కొత్త అభ్యర్థిని ఎంపిక, ఈ విషయంలో ఢిల్లీలో అధిష్టానాన్ని కలుస్తున్నారు రేవంత్ రెడ్డి అని అందరూ అనుకున్నారు. కానీ అందుకు భిన్నంగా రేవంత్ రెడ్డి బీజేపీ కేంద్ర మంత్రులను సంప్రదించి రాష్ట్రానికి కావలసిన నిధుల గురించి ఆయన ప్రస్తావించిన సందర్భం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కేంద్ర బడ్జెట్ ఈ నెల 27వ తారీఖున ప్రవేశపెట్టే అవకాశం ఉంది కాబట్టి రాష్ట్రానికి కేటాయింపుల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, రాష్ట్ర కేటాయింపుల గురించి ఇక మంత్రులను, కేంద్ర మంత్రులని రేవంత్ రెడ్డి కలిసి ఆయన రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి విన్నవించుకున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇలాంటి చర్యలు ఎక్కడా చేయలేదని కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అనేక సందర్భాల్లో ఇటు అకాల వర్షాలకు పంట ఎండిపోయినప్పటికీ, వర్షాలు పడక పంట ఎండిపోయినప్పటికీ నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం చెల్లించడం విషయంలో కేంద్రానికి నివేదికలు రాలేదు, అందుకని మేము నిధులు కేటాయించలేదు అని అనేక సందర్భాల్లో కేంద్రం చెప్పిన సందర్భం ఉంది. కానీ ఇప్పుడు అలా కాకుండా బడ్జెట్ ప్రవేశపెట్టబోయే ముందే రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులను కలిసి ఏ శాఖకు ఎన్ని నిధులు అవసరమని చెప్పడం, అందుకు తగ్గట్టుగా మంత్రులతో ఒక ఆరోగ్యకరమైన ఆమోదయోగ్యమైన వాతావరణంలో చర్చలు జరపడం, రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో ఒక స్నేహపూర్వక వాతావరణంతో ముందుకు వెళ్ళడం ఇదొక ఆహ్వానించదగ్గ పరిణామం అనే కోణంలో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ముఖ్యమంత్రి ఈ రకమైన సన్నిహిత వాతావరణంలో కేంద్రంతో సఖ్యత చూపించిన పరిస్థితులు కనపడలేదు. కానీ రేవంత్ రెడ్డి 6 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలోకి వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుందంటే ఆయన ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో కూర్చొని అన్ని శాఖల మంత్రులతో సంప్రదింపులు జరుపుతూ రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి చర్చించి, ఒప్పించి, మెప్పించి ఆయన కావలసిన ఆర్థిక పరంగా రాష్ట్రం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే కోణంలో చర్చలు జరిపారంటే విజన్ ఏంటి, రేవంత్ రెడ్డి విజన్ ఏంటి, ఏ రకంగా పనిచేస్తున్నారనే అంశం పట్ల లోతైన చర్చ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో రేవంత్ రెడ్డి కేంద్ర బడ్జెట్కు ముందే రాష్ట్రానికి రావాల్సిన అంశాలు, రాష్ట్రానికి సంబంధించిన కేటాయింపుల గురించి కేంద్ర మంత్రులతో చర్చలు జరిపారంటే ఒక విజనరీగా ముందుకు వెళ్తున్నారనే చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక నూతన సంప్రదాయం, ఒక ఆరోగ్యకరమైన వాతావరణం. ఇప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోయినప్పటికీ కూడా రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో కేంద్ర పూర్తి సహకారం ఉంటుంది. ఈ కోణంలోనే మరింత సహాయ సహకారాలు అందించాలి అనే దిశలో రేవంత్ రెడ్డి చొరవ చూపించారు. ఆ దిశగానే కేంద్ర మంత్రులను కలిశారు, ప్రధానమంత్రిని కలిశారు. ఆయన చెప్పాలనుకునే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అనే అంశం చెప్పాలనుకున్నారు, చెప్పారు. ఆ తర్వాత నిధుల కేటాయింపు గురించి కూడా కొన్ని విజ్ఞప్తులు చేశారు. ఆ తర్వాత బడ్జెట్ కేటాయింపుల గతంలో మనం చూస్తే నామమాత్రంగా ఉండే కేటాయింపులు, కానీ ఈసారి రేవంత్ రెడ్డి ఇంత విపులంగా కేంద్ర మంత్రులకి చెప్పినప్పుడు ఏ విధంగా కేటాయింపులు ఉంటాయి, ఇది ఒక సామరస్య వాతావరణం, ఆరోగ్యకరమైన వాతావరణం, స్నేహపూర్వక వాతావరణం అనే కోణంలో చర్చ జరుగుతుంది. రేపు కేటాయింపులు రాష్ట్రానికి ఏ విధంగా ఉంటాయి, ఏ మేరకు పెంచుతారు అనే అంశం పట్ల కూడా ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది.